హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దీపం పథకం ద్వారా 3 గ్యాస్ సిలిండర్స్ అనేటువంటిది ఇస్తామంటూ తీసుకొచ్చారు. సో ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్తగా తేదీ అనేటువంటిది అయితే ఫిక్స్ చేసి దీపావళి కానుకగా అయితే మనకు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి అయితే కంప్లీట్గా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. పూర్తి సమాచారం అయితే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంటే ఈ యొక్క దీపం పథకం ద్వారా ఎవరెవరికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్స్ అనేటువంటివి వర్తిస్తాయి. మరొక విషయం ఏమిటంటే చాలామంది ఇళ్లలో మనకు ఈ యొక్క గ్యాస్ కనెక్షన్స్ అనేటువంటివి మగవాళ్ళ పేరు మీద అయితే ఉంటాయన్నమాట. సో అటువంటి వాళ్ళకి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్స్ అనేటువంటివి ఇస్తారా ఇవ్వరా? కేవలం మనకు ఆడవాళ్ళ పేరు మీద ఉంటేనే గ్యాస్ కనెక్షన్స్, ఆ ఉచిత గ్యాస్ సిలిండర్స్ అనేటువంటివి ఇస్తారా? దీని మీద కూడా మీకు క్లారిటీ అనేటువంటిది ఇస్తాను ఈ వీడియోలో. మరొకటి ఏమిటంటే మీరు గ్యాస్ అనేటువంటిది ఫస్ట్ మీ యొక్క సొంత డబ్బులు అనేటువంటిది అయితే పెట్టి బుక్ చేసుకోవాలన్నమాట. సో దాని తర్వాత మీకు సబ్సిడీ రూపంలో ఈ నిధులు అనేటువంటివి మీ బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ కావడం అయితే జరుగుతుంది. అది కూడా ఎంత అమౌంట్ మేరకు తిరిగి మీ ఖాతాల్లోకి అయితే పడతాయి, ఎప్పటి లోపల పడతాయి, ఏ విధంగా ఈ సబ్సిడీ అనేటువంటిది అయితే మీరు పొందుతారు, దీనికి ఎట్లా రిజిస్ట్రేషన్స్ అనేటువంటిది చేసుకోవాలి, ఈ డీటెయిల్స్ గురించి కూడా కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాము. ముఖ్యంగా మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసేయండి. అలాగే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చినట్లయితే ఏపీ రాష్ట్రంలో మనకు మరొక ముఖ్యమైన పథకం కూడా తీసుకురాబోతున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు సంబంధించి. సో ఇదివరకే మనకు మేనిఫెస్టోలో అయితే ఉందన్నమాట ఈ దీపం పథకము. సో దీన్ని వచ్చే నెల మనకు అంటే నవంబర్ నెలలో దీపావళి కానుకగా అయితే ఇవ్వబోతున్నారు మహిళలందరికీ సంబంధించి. ప్రతి ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్స్ అనేటువంటివి ఇస్తామంటూ ఈ యొక్క దీపం పథకాన్ని అయితే తీసుకొచ్చారనమాట. సో ఇదివరకే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఉజ్వల యోజన ఏదైతే ఉందో ఆ పథకం ద్వారా అయితే గ్యాస్ సిలిండర్స్ అనేటువంటివి అయితే పొందుతున్నారు. ఇప్పుడు తాజాగా మనకు ఏపీ రాష్ట్రంలో చూసుకుంటే ప్రత్యేకించి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అయితే త్వరలోనే ప్రారంభించబోతున్నారు. ఇది మీకు ఏ విధంగా ఈ యొక్క నిధులు అనేటువంటివి అయితే వర్తిస్తుంది, ఏ విధంగా మీకు 3 గ్యాస్ సిలిండర్స్ అనేటువంటి ఉచితంగా ఇస్తారు అనేది చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే మీ సొంత డబ్బులు అనేటువంటివి అయితే పెట్టి మీరు గ్యాస్ అనేటువంటిది అయితే కొనాలన్నమాట. ఓకేనా? సో దాని తర్వాత మీకు ఆ డబ్బులు అనేటువంటివి తిరిగి మీ బ్యాంక్ అకౌంట్స్కి అయితే వేయటం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనకు చూసుకుంటే ఇంచుమించుగా ఈ యొక్క గ్యాస్ సిలిండర్ ధర వచ్చి ప్రస్తుతానికి 900 నుంచి 1000 రూపాయల మధ్యలో అయితే ఉందన్నమాట. సో ఆ డబ్బులు అనేటువంటిది మీకు ఆ 3 గ్యాస్ సిలిండర్స్ కలుపుకొని చూసుకుంటే ఇంచుమించుగా 2500 2700 రూపాయల వరకు అయితే పడుతుంది. ఓకేనా? సో ఇక ఆ 2700 రూపాయలు అనేటువంటివి ఒక్కసారిగా అయితే మీకు ఆ సంవత్సరంలో తీసుకున్నటువంటి 3 గ్యాస్ సిలిండర్ల డబ్బులు అనేటువంటి ఒకేసారి మీ ఖాతాలకైతే జమ కావడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇది కూడా మనకు సబ్సిడీ కింద మహిళల బ్యాంక్ అకౌంట్లలోకి అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఈ విధంగానే మనకు ఉచితంగా అయితే ఇవ్వబోతున్నారు. ఇది ఇలా ఉంటే ప్రస్తుతానికి చాలామంది ఇళ్లల్లో ఈ యొక్క గ్యాస్ కనెక్షన్ అనేటువంటిది చూసుకుంటే మగవాళ్ళ పేరు మీద ఉందన్నమాట. సో ఇక మగవాళ్ళ పేరు మీద ఉంటే మాకు గ్యాస్ అనేటువంటిది ఉచితంగా ఇస్తారా ఇవ్వరా అని చాలామంది కూడా అనేక డౌట్స్ అనేటువంటివి ఉన్నాయి. ఇప్పుడు దాని మీద అయితే ఫుల్ క్లారిటీగా అయితే తెలుసుకుందాము. అయితే మనకు ఆ మగవాళ్ళ పేరు మీద ఉన్నా సరే, ఆడవాళ్ళ పేరు మీద ఉన్నా సరే మనకు ఏపీ రాష్ట్రంలో ఈ దీపం పథకం ద్వారా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్స్ అనేటువంటివి ఇస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకువచ్చారు. సో ఇక తీసుకువచ్చారు కాబట్టి అది ఎవరి పేరు మీద ఉన్నా కూడా ఉచితంగా అయితే గ్యాస్ సిలిండర్స్ అనేటువంటివి ఇవ్వటం అయితే జరుగుతుంది. దీనికంటూ మీరు సపరేట్గా అయితే రిజిస్ట్రేషన్ అనేటువంటి చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఈ పథకం అమల్లోకి వచ్చాక ఆన్లైన్లో. ఓకేనా? సో అప్పుడు మీకు దీనికి సంబంధించి ఏ విధంగా రిజిస్ట్రేషన్స్ అనేటువంటివి చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ అనేటువంటివి అవసరం అవుతాయి, ఈ డీటెయిల్స్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. కేవలం 3 మాత్రమే గ్యాస్ సిలిండర్స్ అనేటువంటి ఫ్రీగా అయితే ఇస్తారనమాట. ఓకేనా? మిగిలినటువైతే మీరు తీసుకోవాలి, అది వేరే సంగతి. సో కేవలం సంవత్సరానికి 3 మాత్రమే ఇస్తారు. అది మీరు ఎప్పుడైనా తీసుకోవచ్చు అనమాట, ఏ టైంలో అయినా తీసుకోవచ్చు. వరుసగా 3 నెలలు బుక్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు 2-3 నెలలకు ఒకసారి అయినా బుక్ చేసుకొని ఆ విధంగా అయితే చేసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించి అయితే అధికారులు అయితే వెరిఫికేషన్స్ కూడా వస్తారు. దాని తర్వాత మీరు రిజిస్ట్రేషన్స్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ వెరిఫికేషన్స్కి వచ్చినప్పుడు అధికారులు కంప్లీట్గా అయితే చెక్ చేస్తారనమాట. మీ ఇంట్లో ఎన్ని గ్యాస్ కనెక్షన్స్ అనేటువంటివి ఉన్నాయి, మీకు ఆధార్ కార్డు అనేటువంటిది ఉందా లేదా, మీరు ఏపీ రాష్ట్రంలో ప్రస్తుతానికి నివాసితులై ఉన్నారా లేదా, ఇటువంటి లిమిట్స్ అయితే తీసుకొస్తారనమాట. అది కూడా నాకు తెలిసి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఇచ్చే యోచనలు అయితే లేదు నాకు తెలిసి. సో చూద్దాం, మనకు దీనికి సంబంధించి ఇంకా విధి విధానాలు అయితే ఇంకా వెలువరచలేదు, ఎటువంటి రూల్స్ అనేటువంటివి అయితే తీసుకొస్తారనేటువంటిది. దానికి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ నుంచి అయితే డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. మరొకటి ఏమిటంటే చాలామంది కూడా కొత్తగా గ్యాస్ కనెక్షన్స్ అనేటువంటి తీసుకోవడానికి అయితే ఎదురు చూస్తుంటారు. ఇదివరకే చాలామంది ఉజ్వల యోజన పథకం ద్వారా, అంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకం ఇది కాబట్టి ఈ పథకం ద్వారా చాలామంది కూడా పెట్టుకున్నారనమాట. అది వేరు, ఇది వేరు. మనకు ఇది కేవలం మన రాష్ట్రంలో ఏపీ రాష్ట్రంలో తీసుకొస్తున్న పథకం కాబట్టి ఇక చాలామంది కూడా కొత్తగా పెట్టుకోవడానికి అయితే ఎదురు చూస్తున్నారు. మీరు దీని ద్వారా కూడా కొత్త గ్యాస్ కనెక్షన్స్ అనేటువంటిది తీసుకోవచ్చు అనమాట. మీకు అందరికీ గ్యాస్ కనెక్షన్స్ తీసుకున్నప్పుడు మీకు ఈ యొక్క గ్యాస్ స్టవ్ అయితే ఏదైతే ఉందో అది, అదేవిధంగా గ్యాస్ కనెక్షన్కు కావాల్సిన పనిముట్లన్నీ ఈ యొక్క లైటర్ కావచ్చు, నెక్స్ట్ అదేవిధంగా కొత్త రెగ్యులేటర్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు ఉచితంగా అయితే ఇస్తారనమాట కొత్త గ్యాస్ కనెక్షన్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళు. కాబట్టి మీ యొక్క దగ్గరలో సమీపంలో ఉన్నటువంటి ఈ యొక్క గ్యాస్ దుకాణాలకు వెళ్ళి అక్కడ ఏజెన్సీలను సంప్రదించినట్లయితే ఆ ఏజెన్సీ వాళ్ళు మీ దగ్గర కావాల్సిన డాక్యుమెంట్స్ అనేటువంటివి తీసుకొని మీకు కొత్త గ్యాస్ కనెక్షన్ అనేటువంటిది ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ విధంగా ప్రస్తుతానికి మనకు గ్యాస్ సిలిండర్స్ మీద ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇంకా ముందు ముందు రోజుల్లో వీటిలో ఏమన్నా మార్పులు చేసినా కూడా మన ఛానల్ నుంచి అయితే మీకు అందరికీ ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసేయండి.